శ్రీను, వెంకట్రావు, శివరాం ముగ్గురు కూడా చలపతిని పాతిపెట్టి వెళ్ళిపోతారు. అంటే నిజంగానే చనిపోయాడా అని శ్రీను కూడా అనుకుంటూ ఉంటాడు. తర్వాత చారు వాళ్ళు పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి పాతిపెట్టిన చలపతిని బయటికి తీసేసి ఇంటికి తీసుకువస్తారు. జరిగిన విషయం మొత్తం కూడా చెప్పటంతో అంటే నువ్వు నాకు మత్తుమందు ఇచ్చావా చారు, అంటే నీకోసం నన్ను చంపేసినా చంపేస్తావన్నమాట, అయ్యో కాస్తలో నేను బ్రతికిపోయాను అని చలపతి అనుకుంటూ ఉంటే, నాన్న నువ్వు కూతురు కోసం త్యాగశీలివి నాన్న, త్యాగశీలివి అని ఇప్పుడు వెంటనే నేను శ్రీనుబావుని పెళ్లి చేసుకుంటానని చారు చెప్తుంది. అవునా శ్రీను, అంటే చలపతి గారు నిజంగానే చనిపోయారా? అంటే మాల తీసేయటం కోసం ఆ చారు నిజంగానే వాళ్ళ నాన్నని చంపేసిందా? ఆ చారు ఎంతటి దుర్మార్గురాలో అర్థమవుతోందా అని ఆద్య అనడంతో, అదే కదా ఆ చారుని కుట్రలు మొత్తం బయట పెడదామనుకుంటే నిజంగానే తండ్రిని చంపేసింది అని ఆద్య శ్రీను అనుకుంటూ ఉంటారు. తర్వాత శౌర్య ఇంటికి రాగానే ఇక ప్రమీల, చూడు రామలక్ష్మి నీకు విడాకులు ఇస్తానని ఇంతకు ముందే చెప్పింది కదా అని అస్మిత మాట్లాడిన మాటల్ని మొత్తం గుర్తుకు చేస్తుంది. అవును బావగారు, ఇంతకుముందు విడాకుల ప్రస్తావన రామలక్ష్మి తీసుకొచ్చింది. మీ మధ్య ఆ సంఘటన జరిగిన విషయం మీరు మర్చిపోవచ్చేమో, మేము మర్చిపోలేదు. ఇప్పుడు ఉద్యోగానికి రాజీనామా చేస్తుందా లేకుంటే విడాకుల పత్రాల మీద సంతకం చేస్తుందా? మీరు ఏదో ఒకటి చేయాల్సిందే అని అస్మిత, ప్రేమిల ఇద్దరు కూడా విడాకుల పేపర్స్ని శౌర్య చేతిలో పెడతారు. అమ్మ ఏం మాట్లాడుతున్నారు అని శౌర్య ఎంత చెప్పినా వినకుండా సంతకమా లేకుంటే రాజీనామా అని చెప్పి రెచ్చగొడుతూ ఉండటంతో శౌర్య సార్ని మీరు రెచ్చగొట్టారు కదా, ఇప్పుడు చూడు నేనేం చేస్తాను అని రామలక్ష్మి గదిలోకి వెళ్ళి గడియ పెట్టుకొని బాగా రెడీ అవుతూ ఉంటుంది. రామా తలుపు తీ, నేను నీతో మాట్లాడాలి అని శౌర్య తలుపుని కొడుతూ ఉంటాడు. ఆగండి శౌర్య సార్, నేను రెడీ అవుతున్నాను కదా అని రామలక్ష్మి అసలు తలుపు తీయదు. ఇక శౌర్యనే లోపలికి వస్తాడు. రామలక్ష్మి అలా హాట్ హాట్గా చాలా అందంగా రెడీ అయిపోవటంతో శౌర్య కళ్ళు తిప్పుకోలేక తదేకంగా చూస్తూ ఉంటే రామలక్ష్మి ఇక ఏంటి శౌర్య సార్ ఏదో మాట్లాడాలన్నారు కదా అని గడియ పెట్టేస్తుంది. నేను పేపర్సు నీతో మాట్లాడాలి అని శౌర్య రామలక్ష్మి అందానికి ఫిదా అయిపోయి తడబడుతూ ఉంటే ఎందుకు తలుపు గడియ పెడుతున్నావు అని కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. అది కాదు శౌర్య సార్, భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నప్పుడు ఇలా గడియ పెట్టుకోవాలి కదా, తెరుచుకుంటే ఏం బాగుంటుంది, ఏంటో చెప్పండి ఈ పేపర్సా అని శౌర్య చేతిలో ఉన్న పేపర్స్ని తీసుకొని నలిపి పడేసి విసిరిగొట్టేస్తుంది. అవి కాస్త కిటికీలో నుంచి గార్డెన్లో నిలబడి ఉన్న అస్మిత కాళ్ళ ముందు పడిపోతాయి. ఇదేంటి ఈ పేపర్లని వాడు ఇలా నలిపి ఇలా కింద పడేశాడు అని ప్రమీల అంటే, నీ కొడుకే పడేశాడో లేకుంటే ఆ రామలక్ష్మి పడేసిందో నేనైతే వదలను లేండి అత్తయ్య అని అస్మిత అంటుంది. ఇక రామలక్ష్మి శౌర్య మీది మీదికి వెళ్తూ ఏంటి శౌర్య సార్ మాట్లాడాలన్నారు కదా మాట్లాడండి అని తన అందాన్ని చూపిస్తూ శౌర్యని రెచ్చగొడుతూ ఉంటుంది.
శౌర్య కాలర్ పట్టుకొని శౌర్యని బెడ్పై తోసేసి దగ్గరవుతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. తర్వాత చారు పెళ్లి కూతురుగా రెడీ అయిపోయి శ్రీనుని గుడికి రమ్మని ఫోన్ చేస్తుంది. ఏంటి చారు, ఎందుకు నన్ను గుడికి రమ్మని చెప్పావు అని శ్రీను అడుగుతూ, పెళ్లి కూతురుగా రెడీ అయిపోయి బాగానే ప్లాన్ చేస్తున్నావు కదే చారు, నీ గుట్టుని బయట పెట్టడానికే మేము నీ చేత మాల తీయించాము అని శ్రీను మనసులో అనుకుంటూ, ఏం చేస్తున్నావు చారు అని ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటాడు. శ్రీను బావ, ఇప్పుడు మనమిద్దరము పెళ్లి చేసుకోబోతున్నాము, పది లక్షలు నేను ఇచ్చాను, నా మెల్లో తాళి కడతానని నువ్వు చెప్పావు కదా, ఆ ఆద్య నిన్ను తలదించుకునేలా చేసింది కదా, రా శ్రీను బావ పెళ్లి చేసుకుందాం అని. చూడు నాకు కళ్ళు కనిపించకపోయినా నేను అరేంజ్మెంట్స్ అన్నీ ఎలా చేశాను అని చారు చెప్తుంటే అప్పుడే ఆద్య క్లాప్స్ కొడుతూ అక్కడికి వచ్చి, నువ్వు మాల తీయడం కోసమే మేమిద్దరము ఇలా ప్లాన్ చేశాం అని జరిగిన విషయం మొత్తం చెప్పటంతో చారు షాకింగ్గా కోపంతో రగిలిపోతూ వింటూ ఉంటుంది.